హాయ్ హలో అండి, ఈరోజు మా ఇంట్లో నేను ఏమేం చేశానో ఒకసారి అలా చూసేసేయండి మీరు కూడా. ఇవి ఆయిల్లో నుంచి అలా పక్కకు తీసేసిన తర్వాత మళ్ళీ మాట్లాడుతానండి. మెంతి ఆకుతో కైమా బాల్స్ అయితే అలా చేశానండి. చూడండి ఎంత బాగున్నాయో, పైన అలా ఏగినాయి, లోపలైతే అలా గ్రీన్ గ్రీన్గా ఉన్నాయి. సూపర్గా ఉడికిందండి మటను. బెండకాయ ఫ్రై అయితే చేశానన్నమాట. ఇలా పొడి పొడిగా రావాలంటే పోపు వేసేటప్పుడు కాస్తంత బంక ఉంటుంది కదా, ఆ బంక పోవాలంటేనా ఒక స్పూన్ పెరుగు అయితే వెయ్యండి. ఇలా పొడి పొడిగా వస్తుందన్నమాట బెండకాయ తాలింపు. ఇదైతే నిన్నటి పప్పు అండి, సొరకాయ పప్పు. నిన్నటిది కొంచెం ఉంది కదా అని ఈరోజు పప్పు అయితే చేయలేదన్నమాట. రసం చేశాను. బేడల రసం అయితే కాదండి, టమోటాలన్నీ దండిగా వేసి టమోటా రసం అయితే చేశాను. రసం టేస్టీగా రావాలనుకునేటికంటే లాస్ట్లో కాస్తంత హాఫ్ స్పూన్ పంచదార కానీ బెల్లం ముక్క కానీ వెయ్యండి, చాలా బాగుంటుంది రసము, సూపర్ టేస్టీగా ఉంటుంది. వేడి వేడి వైట్ రైస్ ఆల్రెడీ చల్లగపోయింది, అందుకే చేత్తో పట్టుకున్నాను అనమాట. పొడి పొడిలాడే వైట్ రైస్. చూడండి, కొంచెం సంగటి చేశాను అనమాట, రాగి సంగటి మరియు పెరుగు అంతే అండి. ఇంట్లో ఉప్పు అయితే సరిపోయింది. ఇంతకుముందు వీడియోలో నేను చెప్పలేదు కదా, ఓపెన్ చేయి ఇట్లా చూడలేదు కదండి మీరు, అలాగే ఆఫ్ చేసేసాను వీడియో. ఇవైతే ఉప్పు కారం బాగా టేస్టీగా సరిపోయిందండి. లాంగ్ వీడియో అయితే పెట్టాను అనమాట. కైమా బాల్స్ చేసుకునేటివి సూపర్గా ఉంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అన్నం అయితే ఇలా పొడి పొడిగా ఉంటుంది కదా, ఒక్కసారి ఇలా మెత్తగా చేసుకొని రసం వేసుకొని కలుపుకుంటే ఆ టేస్టే వేరండి. పిల్లలకైతే అన్నం కలుపుకునేదానికి కూడా చేత కాదనమాట. అన్నం పెడితే అలాగే రసం వేసేసుకుంటారు. అన్నాన్ని కాస్త అలా మెత్తగా నలుపుకొని తింటే బాగుంటుంది. నువ్వు కలిపితే రసం అన్నం చాలా బాగుంటుంది మా, నువ్వు కలిపి అంటారు పిల్లోళ్ళు. అన్నం కలుపుకొని తినేదానికి కూడా చేత కాదండి, ఏం చేద్దాం. చూడండి, ఇలాగైతే రసం అన్నం కలిపేసి అలా పెరుగు వేసుకొని మీరు కూడా ఒకసారి రసమన్నము ఇలా తిని చూడండి, సూపర్గా ఉంటుంది. ఇలా తింటే సూపర్ టేస్టీ రసమన్నం. రసంలోకి డైరెక్ట్ రసం కన్నా ఇలా పెరుగు వేసుకొని తింటేనా సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.